మార్నింగ్ అప్లోడ్ చేసిన వీడియోకి చాలామంది పార్ట్ 2 వీడియో అడిగారు. వసు రిషి చేత నేనే నీ రిషిని అని నిజాన్ని చెప్పించేస్తుంది కదా, రిషి నిజం ఒప్పేసుకుంటాడు కదా రిషిని అని. తర్వాత రిషి వసు ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత రాధమ్మ, అరే రంగా నేను గుడికి వెళ్ళొస్తానురా అని గుడికి వెళ్తుంది. వస్తారా పైన తన రూమ్లో కూర్చుని చాలా సంతోషంగా రిషి నిజాన్ని ఒప్పేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంటుంది. నానమ్మ ఎలాగో గుడికి వెళ్ళింది కదా, నానమ్మ వచ్చేసరికి టైం పడుతుంది, వస్తారా ఏం చేస్తుందో పైన ఒకసారి వెళ్ళి చూద్దాం అని రిషి పైకి వెళ్తాడు. వస్తారా చాలా సంతోషంగా ఉండడం చూసి రిషి, ఏంటి మేడం గారు చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు అని అంటాడు. వస్తారా ఉలిక్కిపడి రిషిని చూస్తూ, సార్ మీరా, ఎప్పుడొచ్చారు, ఎంతసేపు అయిందొచ్చి అని అంటుంది. ఏవేవో తలుచుకుని మీలో మీరే నవ్వుకుంటున్నారు కదా, అప్పుడే వచ్చాను, ఏం తలుచుకున్నారు అని అంటాడు రిషి. సార్ నేనేం తలుచుకుంటాను సార్, మీ గురించే తలుచుకుని నవ్వుకుంటున్నాను అని అంటుంది వసు. అవునా, నా గురించా, ఏంటది, నాకు చెప్పాల్సిందే అని అంటాడు రిషి. నేను చెప్పను పొండి సార్ అని సిగ్గుపడుతూ ఉంటుంది వసు. అబ్బా సిగ్గే అనుకుంటూ రిషి వసు దగ్గరికి వస్తూ ఉంటాడు. సార్ మీరేంటి ఇలా దగ్గరికి వస్తున్నారు, కింద బామ్మ ఉన్నారు, సడన్గా పైకి వచ్చారంటే ఏమైనా ఉందా అని అంటుంది వసు. నానమ్మ గుడికి వెళ్ళింది, ఇప్పట్లో రాదులే అని దగ్గరికి వస్తూ ఉంటాడు రిషి. సార్ మీరు కిందకి వెళ్ళండి సార్, నాకు భయంగా ఉంది, ఎవరైనా చూస్తారేమో అని అని అంటుంది వసు. ఎవరైనా చూస్తే చూడని, నేను నీ భర్తనే కదా, నువ్వు నా భార్యవే కదా అని అంటాడు రిషి. సార్ మీరు ఇంత తెగువ చూపిస్తున్నారేంటి అని అంటుంది వసు. వసు టాపిక్ డైవర్ట్ చేస్తూ, సార్ మీరు మా ఇంటికి వచ్చారు కదా, ఏం తీసుకుంటారు, టీ కాఫీ ఏం చేయమంటారు అని అంటుంది వసు. రిషి వసుని పైనుంచి కింద వరకు ఒక్క లుక్ ఇచ్చి చూస్తాడు. మీ ఇల్లు, మీ ఇంటికి నేను వచ్చాను, నాకు మీరు కాఫీ టీ ఇస్తారు, ఇంకా ఇది మా నానమ్మ ఇల్లేమో అనుకున్నాను, మా నానమ్మ ఇంట్లో మీరు రెంటుకుంటున్నారేమో అనుకున్నాను, మీరు మా అతిథేమో అనుకున్నాము, కాదా మేమే మీ అతిథులమా అని అంటాడు రిషి వసుని ఆట పట్టిస్తూ. సార్ ఆట పట్టించింది చాలే కానీ ఏం తీసుకుంటారో చెప్పండి సార్ అని అంటుంది వసు. నీ చేత్తో విషమిచ్చిన అమృతంలో తీసుకుంటాను మేడం గారు అని అంటాడు రిషి. అందుకేనా మొన్న కాఫీ ఇస్తే యాక్ అన్నారు అని అంటుంది వసు. వారిని దాన్ని మీరు ఇంకా మర్చిపోలేదా అని అంటాడు రిషి. ఎలా మర్చిపోతాం సార్ అని అంటుంది వసు. అంటే రివెంజ్ ఏమన్నా ప్లాన్ చేశారా ఏంటి అని అంటాడు రిషి. అవును సార్, నేను మీకు కాఫీ ఇవ్వకూడదు అనుకుంటున్నాను. మీరు మా ఇంటికి వచ్చినందుకు కాఫీ కానీ టీ కానీ ఇస్తాను అన్నాను కదా, కానీ క్యాన్సిల్ సార్, నేను మీకు కాఫీ పెట్టి ఇవ్వను అని అంటుంది వసు. సరే నువ్వు పెట్టుకు, నేనే పెట్టిస్తాను అని రిషి వంటగదిలోకి వెళ్తూ ఉంటాడు. సార్ ఏం చేస్తున్నారు అని అంటుంది వసు. కాఫీ పెడతాను మేడం గారు అని అంటాడు రిషి. పక్కకు జరగండి సార్, నేనే పెట్టిస్తాను అని రిషిని పక్కకు జరిపి వసుని కాఫీ పెడుతూ ఉంటుంది. ఇంకా రిషి ప్రేమగా చూస్తూ వెనుక నుంచి వసుని హక్ చేసుకుంటాడు. అలా హక్ చేసుకుని వసుతో మనస్ఫూర్తిగా మాట్లాడుతూ ఉంటాడు రిషి. వస్తారా, నిన్ను దూరం పెడుతూ నిన్ను చాలా బాధ పెట్టాను, I'm sorry వస్తారా అని అంటాడు రిషి. పర్వాలేదు సార్, ఆ విషయాన్ని గుర్తు చేసుకుని మీరు బాధపడకండి సార్ అని అంటుంది వాసు. సార్ నేను ఒకటి అడుగుతాను, మీరు కాదనకూడదు అని అంటుంది వాసు. ఏంటది అని అంటాడు రిషి. నా చేతి వంట మీకు తినిపించాలనిపిస్తుంది అని అంటుంది వాసు. మొన్న నేను చేసిన వంట బాగోలేదు అన్నారు కదా, మీకు నచ్చలేదు కదా అని అంటుంది వసు. వస్తారా చారు చేస్తే రిషి బాగోలేదు అంటాడు కదా, అది గుర్తుకొస్తుంది రిషికి. నిజానికి ఆ రోజు చారు చాలా బాగుంది, నీ చేతి వంట తింటే నేను ఎక్కడ బయట పడిపోతానో అని భయంతో నేను తినకుండా అలా అన్నాను, సారీ వసు అని అంటాడు రిషి ప్రేమగా. అందుకే అప్పుడు తినలేదు కదా, ఇప్పుడు చేసి పెడతాను అని అంటుంది రిషి వంక చూస్తూ వసు. అంటే ఇప్పుడు రివెంజ్ తీర్చుకుంటున్నావా అని అంటాడు రిషి నవ్వుతూ. ఒక రకంగా అదే అనుకోండి అని అంటుంది వసు. నాకు కూడా చాలా ఆశగా ఉంది వసు, నీ చేతి వంట తినాలి అని, కానీ పరిస్థితుల ప్రభావం వల్ల నీ చేతి రుచిని ఆస్వాదించలేకపోతున్నాను. ఇప్పుడు తృప్తిగా తినాలనిపిస్తుంది, చేయి వస్తారా చేసి పెట్టవా అని అంటాడు రిషి ప్రేమగా. మీరు అంతా అలా అడిగిన తర్వాత నేను చేయకుండా ఎలా ఉంటాను సార్, ఒక్క 5 నిమిషాలు వెయిట్ చేయండి, చిటికలో మీకు ఇష్టమైన వంటలన్నీ చేసి పెట్టేస్తాను అని వస్తారా హడావుడిగా ఇంకా రిషికి ఇష్టమైన వంటలన్నీ ప్రిపేర్ చేయడానికి సిద్ధమైపోతుంది. వస్తారా నేను కూడా హెల్ప్ చేస్తాను, త్వరగా అయిపోతుంది అని అంటాడు రిషి. అలా రిషి హెల్ప్ చేస్తూ ఉంటే వస్తారా వంట ఫినిష్ చేసేస్తుంది. ఇంకా ఇద్దరు కలిసి కూర్చుని భోజనం చేస్తారు చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా. తర్వాత రిషి చేయి కడుక్కున్న తర్వాత చేయి తుడుచుకోవడానికి వస్తారా చున్నీని అందిస్తుంది. రిషి ప్రేమగా వస్తారని చూస్తూ చేయి తుడుచుకుంటూ ఉంటాడు. అంతలో సరోజ రిషి కోసం బావా బావా అనుకుంటూ పైకి వస్తుంది. కిటికీలో నుంచి వీళ్ళిద్దరినీ అలా చూసి షాక్ అయిపోతుంది. బావేంటి ఆ వస్తారా చున్నీతో చేయి తుడుచుకుంటున్నాడు, అసలేం జరుగుతుంది? నిజంగా మా బావని ఆ వస్తారా అన్నట్టుగానే మార్చేసింది. రిషి సర్లా ఫీల్ అయిపోతున్నాడా ఏంటి మా బావ అనుకుంటూ లోపలికి వెళ్ళి బావా అని అంటుంది. రిషి తడబడుతూ ఏంటి సరోజా అని అంటాడు. ఏం చేస్తున్నావు అని అంటుంది సరోజ. నేనేం చేస్తున్నాను సరోజా అని అంటాడు రిషి. నువ్వు ఆ వస్తారా చున్నీతో చేయి తుడుచుకోవడం నేను చూశాను అని అంటుంది సరోజ.
సరోజా, నువ్వేం మాట్లాడుతున్నావు? మొన్నటి వరకు ఈ మేడం గారేమో రిషి సార్ రిషి సార్ అని నన్ను ప్రాణం తిన్నారు. ఇప్పుడేమో నువ్వు వస్తారా చున్నీకి నేను చేయి తుడుచుకున్నాను అంటున్నావు. అసలు నీ బుర్ర పనిచేస్తుందా? నువ్వు ఏం చూసి ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అని అంటాడు రిషి. అంటే నేను పొరబట్టానా అని అనుకుంటుంది సరోజ అనుమానంగా. ఏంటి సరోజ, నువ్వేం మాట్లాడుతున్నావు? మీ రంగాబావ మీద నీకే నమ్మకం లేదా అని అంటుంది వస్తారా. ఏ, మా బావ పైన నాకు నమ్మకం లేకపోవడం ఏంటి? మా బావని పూర్తిగా నమ్ముతాను నేను అని అంటుంది సరోజ. మరి పూర్తిగా నమ్మితే ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు సరోజ అని అంటుంది వస్తారా. ఏవేవో ఊహించుకుని ఏవేవో మాట్లాడుకు సరోజ. ఇదిగో ఇక్కడ ఈ బోర్డు ఉంది కదా, ఈ బోర్డుని డస్టర్తో తుడుస్తున్నారు సారు, నువ్వేమో నా చున్నీతో చేయి తుడుచుకుంటున్నారు అంటున్నావు. అసలు ఇక్కడ జరిగేదానికి నువ్వు మాట్లాడేదానికి ఏమైనా సంబంధం ఉందా సరోజ? నువ్వు ఏం చూస్తున్నావో ఏం మాట్లాడుతున్నావో నీకే క్లారిటీ లేకుండా ఉంది అని అంటుంది వస్తారా. అవును సరోజ, నేను పెద్దగా చదువుకోలేదు కదా, అందుకే మేడం గారు నాకు చదువు చెప్తున్నారు. మేడం గారు చెప్పిన తర్వాత నన్ను మళ్ళీ దాన్ని బోర్డు మీద రాయమన్నారు, అందుకే నేను అది చెరిపి రాద్దామని బోర్డు తుడుస్తున్నాను. నువ్వేమో ఏదేదో మాట్లాడుతున్నావు, ఏంటి సరోజ ఇది అని అంటాడు రిషి. సరోజ ఫుల్ కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతుంది. అంటే నేను భ్రమపడ్డానా? బావ నిజంగానే బోర్డు తుడుస్తున్నాడా? నేను వస్తారా చున్నీకి చేయి తుడుచుకుంటున్నాడు అనుకున్నానా? అయినా నేను అలా ఎలా భ్రమపడ్డాను, చిచి అని అనుకుంటూ ఉంటుంది సరోజ. బావా, నిన్ను అనవసరంగా అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించు బావా అని అంటుంది సరోజ. సర్లే సరోజ, ఇంకా ఇలాంటి మాటలు ఇంకెప్పుడు మాట్లాడుకు అని అంటాడు రిషి. సరే బావా అని అంటుంది సరోజ. అలా వాళ్ళు చెప్పగానే సరోజ భ్రమ అనుకొని నమ్మినందుకు వస్తారా రిషి ఇద్దరు కూడా ఊపిరి పీల్చుకుంటారు. హమ్మయ్య అనుకుని ఇద్దరు ఒకరినొకరు చూసుకుని సన్నగా నవ్వుకుంటారు. సర్లే బావా రా కిందికి వెళ్దాం అని అంటుంది సరోజ. మేడం గారు నాకు చదువు చెప్తుంటే కిందికి రమ్మంటావేంటి సరోజ, నువ్వు వెళ్ళు కావాలంటే, నేను చదువు నేర్చుకుంటున్నాను అని అంటాడు రిషి. అవును సరోజ, నా స్టూడెంట్ని ఇలా డిస్టర్బ్ చేస్తే ఊరుకునేది లేదు, నేను స్ట్రిక్ట్గా చెప్తున్నాను, కావాలంటే నీకు కూడా చదువు చెప్తాను, అంతేగాని నా స్టూడెంట్ని డిస్టర్బ్ చేయొద్దు అని అంటుంది వస్తారా. చిచి, నీ దగ్గర నేను చదువు నేర్చుకోవడం ఏంటి, అదేదో నువ్వే నేర్చుకో బావా, నేను వెళ్తున్నాను అని సరోజ కోపంగా కిందికి వెళ్ళిపోతుంది. అలా వాళ్ళిద్దరినీ చూసేసిన సరోజని బురిడి కొట్టించి రిషి వసు మాటలతో మాయ చేసేసి సరోజని కిందకి పంపించేస్తారు. తర్వాత వాళ్ళిద్దరూ ఏకాంతంగా మాట్లాడుకుంటూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.